అందరూ నమస్కారం. అందరికీ కాలేయ సమస్యలు పెరిగిపోతున్నాయి. చిన్నపిల్లలు కూడా ఫ్యాటీ లివర్. ఇక్కడ ఫ్యాటీ లివర్ పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఉపవాసం చేస్తే పోద్ది. వారం 15 ఒకసారి ఏకాదశి ఉపవాసం చేస్తే ఆ ఫ్యాటీ లివర్ పోద్ది. మనం తినే food ఒకటి, ఈ ప్యాక్డ్ ఫుడ్లు ఇవని టైం కాక టైం తినడం ఒకటి. ఇంకా పెద్ద ఏంటంటే ఇప్పుడు ఎక్కువ మందికి లివర్ సిరోసిస్, అంటే లివర్ ఇంకా ట్రాన్స్ప్లాంటేషన్ కదా వెళ్ళిపోతున్నాం. అంటే మనం ఎంత దారుణంగా మన అవయవాలను పాడు చేసుకున్నాం అంటే ఈ ఆర్గాన్ పూర్తిగా పోతే కొత్త ఆర్గాన్ కొత్త మిషన్ పెట్టుకునే పరిస్థితికి వచ్చేసాం. అంటే అక్కడ ఎంత ఈజీగా మనం డెవలప్ చేసుకున్నాం. అంటే అసలు ఆయుర్వేదం చెప్పింది మన శరీరం ధర్మాన్ని కాపాడుకుంటూ ఏ అవయవం పోకుండా ఉంచుకోవడం ఎలా ఉందో చెప్పింది. అది ఆహారం ద్వారా. మనం అవన్నీ పక్కన పెట్టేసి నానా చెత్త తినడం, లేకపోతే ఏ కారణమైనా సరే ఆహార విహారం సరిగ్గా లేకపోవడం మెయిన్ కారణం. మనంతా junk foods, synthetic colours, synthetic మాయలో ఉన్నాం మనం. సో ఇవన్నీ కలిసి ఏంటంటే ఫస్ట్ మనం తినగానే అది మనం ఏం తిన్నా సరే, నువ్వు ఏం పోసినా లోపల ఫస్ట్ దాన్ని ప్రాసెస్ చేసేది లివర్. శరీరంలో అతిపెద్ద అవయవం లివర్. అది సక్రమంగా పనిచేస్తేనే శరీరం అంతా బాగుంటుంది. దానికే దెబ్బడిపోయింది, అంత దారుణంగా ఉంది. పిల్లల్లో కూడా లివరు ఫ్యాటీ లివర్స్ అనేది వచ్చేస్తున్నాయి అన్నమాట. మామూలుగా ఒకప్పుడు ఏంటంటే సంవత్సరానికో అప్పుడే 2 నెలలకో కామెర్లను అవన్నీ చిన్న చిన్న వచ్చేవి, అవి వస్తే పోయేవి. ఇప్పుడు ఏంటంటే ఏకంగా లివరు ట్రాన్స్ప్లాంటేషన్, లివర్ మార్చేసి కొత్త లివర్ పెట్టేసుకోవాలి అనే పరిస్థితికి వచ్చాం మనం. అంటే లివర్ సిరోసిస్ మామూలుగా ఏంటంటే బాగా హ్యాబిట్స్ ఉన్న వాళ్ళకి ఆ ప్రాబ్లం వచ్చేది. ఇప్పుడు ఏ హ్యాబిట్ లేనట్టు కూడా లివర్ సిరోసిస్ వచ్చేస్తుంది. ఎందుకంటే food టైమింగ్ సరిగ్గా లేకపోవడం, అలాగే మనం వంట సరిగ్గా లేకపోవడం, రెండు మనం హైబ్రిడ్ మయంలో ఉన్నాం, అన్నీ హైబ్రిడ్ తింటున్నాం. అన్నీ ఇంతకుముందు సహజంగా దొరికేవి. ఇంతకుముందు సహజంగా అన్నీ తినేవాళ్ళం, ఆకుకూరలు అన్నీ చక్కగా తినేవాళ్ళం. లివరు సక్రమంగా పనిచేసేది. లివర్ ప్రాబ్లమ్స్ మనకి ఎప్పుడు లేవు. అంటే లివరు పూర్తిగా పాడైపోయేంతగా ఎప్పుడు మనం పాడు చేసుకోలేదు. ఎందుకంటే లివర్కి ఒక గొప్పతనం ఏంటంటే తనను తాను బాగు చేసుకునే శక్తి ఉంటుంది అనమాట. లివర్ని ఖాళీగా వదిలేస్తే లంకన పెట్టేసామనుకోండి, మళ్ళీ తను తాను బాగు చేసుకుంటుంది లివర్. అందుకే ఎంత మనం ఇబ్బంది పెట్టినా సస్టైన్ అయిపోతుంటుంది. కానీ అంతకన్నా శృతి మించి మనం పాడు చేసేస్తాం. అందుకు ఇంకా అది తట్టుకోలేక లివరు హార్డ్ అయిపోవడం, సింక్ అయిపోవడం ఇలాంటివి వచ్చేస్తున్నాయి. అంత దారుణమైన ఇబ్బందులు వస్తున్నాయి అన్నమాట. ఇంతకుముందు వస్తే అనుకున్నాం పూర్వజన్మ కర్మ వల్ల వచ్చింది అనుకున్నాం. ఇప్పుడు ఏం లేదు, మన కర్మ వల్లే మనకు మనమే తెచ్చుకుంటున్నాం. అంతే, మన ఆహార విహారం సరిలేక ఇవన్నీ వచ్చే ప్రాబ్లమ్స్. సో ఏదైనప్పటికీ అద్భుతమైన ఆ కాలేయాన్ని రక్షించే మొక్క అద్భుతమైన మొక్క ఉంది మన దగ్గర, అంటే అడవిలో ఉంది, ఇప్పటికీ గిరిజనులు తింటున్నారు. సో అలాంటి మొక్క ఒకటి పరిచయం చేస్తాం మీకు. ఇదేం మందు కాదు, మంచి వంటకం, మంచి కూర అన్నమాట. అలాగే ఆ చెట్టు పేరు ఏంటంటే అడవి దొండ. మీకు దొండలో చాలా రకాలు ఉంటాయి. అన్ని ఆకులు ఇంచుమించుగా ఇలాగే ఉంటాయి. ఒక నాగదొండ తప్ప మిగతావన్నీ కూడా ఆకులు ఇలాగే ఉంటాయి. కాయలలో చిన్న చిన్న మార్పులు ఉంటాయి. కానీ మనం చూస్తే, దగ్గర నుంచి చూస్తే కానీ ఇది ఏ దొండ అని చెప్పలేము. దొండలో ఎన్ని రకాలు ఉన్నాయో తెలుసా? దొండ, కాకిదొండ, నాగదొండ, ఆదొండ, లింగదొండ, అడవి దొండ, 6 కాచు దొండ, 7 దొండలు ఉన్నాయి. 7 రకాల దొండలు ఉన్నాయి. సో 7 రకాల దొండలకి వేరే వేరే ప్రాపర్టీస్. ఇందులో చాలా తినేవే, అన్ని దొండకాయలు తినేవే. ఒక నాగదొండ తప్ప, నాగదొండని లింగదొండ తప్ప మిగతావన్నీ తినేవి. అవి కూడా ఆకులు తింటారు అనుకోండి. సో ఇందులో మిగతా 3 రకాలు 4 రకాలు మనం చక్కగా తినేవి. ఈ అడవి దొండ మాత్రం కాలేయానికి అద్భుతమైన ఔషధం. దీని కాయలు పలకలుగా ఉంటాయి. కాయ మీద ఇలా పట్టుకుంటే పలకలు పలకల్లా ఉంటుంది కాయ. ఈ దొండకాయ. కాకి దొండ ఎలా ఉంటుంది? సగం పండిపోయి సగం గ్రీన్గా ఉంటుంది, అది కాకి దొండ. అలా మనం రకరకాల మామూలు మన దొండకాయకి చారలు ఉంటాయి, అలా మనం చెప్పచ్చు. కానీ ఈ అడవి దొండ మాత్రం పలకలుగా పలకలుగా ఉంటుంది. కాయలు లేతకాయలు తింటారు, ఇవి కూడా కూర వండి తింటారు. ఇందులో విశేషం ఏంటంటే దీనికి దుంప ఉంటుంది. దీనికి దుంప ఉంటుంది. ఇదిగో దొండాకలాగా ఉంటుంది, దొండాకలాగా ఉంటుంది. ఇవి దుంపలు, ఇవి ఇంకా పెద్దవి ఉంటాయి, ఇవి లేతవి. ఈ దుంపలు ఇంకా పెద్ద లావుగా ఉంటాయి. ఈ శుభ్రంగా ఏం చేస్తారంటే దుంపని కూర వండి తింటారు అన్నమాట. అలా ఏంటంటే ఇది అన్నిటికన్నా కాలేయ సమస్యలకి అద్భుతంగా పనిచేస్తున్నట్టు. ఈ శుభ్రంగా చిన్న చిన్న ముక్కలు కోసి కందకూరలో వండేసుకోవచ్చు. కందకూర అంతే కదా, జిగురు జిగురుగా ఉంటుంది. అలా ఇది ఉడికిపోయాక కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది. అయినా సరే కందకూర ఎలా వండుతామో అలా వండేసుకోవడమే సింపుల్గా. మనం సంవత్సరానికి ఒకసారి తిన్నాం అనుకోండి, ఇక కాలేయ సమస్యలు రావు. లివర్ ఏమాత్రం చిన్న చిన్న డ్యామేజ్ జరుగుతున్నప్పటికీ వెంటనే అది రెక్టిఫై అయిపోద్ది అనమాట. అలాగే కాలేయ సమస్యలు ఆదిలో ఉన్నాయి పోతాయి. అలాగే ఏదైతే ఇప్పుడు సిరోసిస్ అని, లివర్ ప్రాబ్లం అని, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అని చెప్తారో వాళ్ళు ఏ మందులు వాడుతున్నా సరే ఇది వారానికి ఒకసారి తిన్నారనుకోండి, మళ్ళీ ఆ లివరు ఎంతో కొంత పనిచేస్తాం. ఒక 50% అన్నా ఆ లివర్ ఫంక్షన్ మళ్ళీ బాగుంటుంది. లివర్ ఒక 30% బాగుంటే చాలు, లైఫ్ అంతా లీడ్ చేసేయచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. <laughs> అలా ఏంటంటే ఈ కూర కందకూరలా వండి తింటే మీకు మంచి అలానే లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు తినాలని ఏం లేదు, పిల్లలు పెద్దలు అందరూ తినచ్చు అన్నమాట. తింటే ఏమవుతుందంటే మంచి బలం, ఇది మంచి బలం, పౌష్టికాహారం, కాలేయానికి మంచిది, కాలేయ పనితనం పెరుగుతుంది. అలాగే కాలేయ సమస్యలు ఉన్నా తగ్గిపోతాయి, కామెర్లు లాంటివి ఉన్నా తగ్గిపోతాయి. అలాగే సిరోసిస్ ఆఫ్ లివర్ అక్కడ అది కూడా దీనివల్ల మంచి పరిష్కారం ఉంటుంది అన్నమాట. లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయక్కర్లేదు, బ్లడ్ వామిటింగ్స్ అయితే లోపల బ్యాండింగ్ అది వేస్తారు, ఆ కండిషన్ రాదనమాట. అలా ఎవరు ఎలాంటి కాలేయ వ్యాధులు ఉన్నా ఈ దుంప కూర సంవత్సరానికి ఒకసారి తినచ్చు. ఆ ఇబ్బంది ఉన్న వాళ్ళు వారానికి ఒకసారి 4 వారాలు తింటే చాలు, ఎక్కువ తినక్కర్లేదు. ఆ కాలేయ సమస్యని బయటపడతాం. నమస్కారం.